పైకి ఒకరిపైన ఒకరు విమర్శలు గుప్పించుకున్న లోపాయికారి ఒప్పందం జరిగింది. కాంగ్రెస్ కి బీజేపీకి ప్రాంతీయ పార్టీని తొక్కాలనే చూశారు అని అంటున్నారు. ఏం చెప్తారు?
అంటే బైపోలార్లో బీఆర్ఎస్ వాళ్ళు కూడా వచ్చిండ్రేమో, బీజేపీ వాళ్ళు కూడా వచ్చిండ్రేమో, ఇంకా వేరే పార్టీల వాళ్ళు కూడా వచ్చి ఉండొచ్చు, కాంగ్రెస్ గెలవాలని కోరుకొని ఉండొచ్చు. కానీ బీఆర్ఎస్ పేలవమైన పెర్ఫార్మెన్స్ వెనుక బీజేపీ పెర్ఫార్మెన్స్ పేలవంగా ఉండడం దాని వెనుక బీఆర్ఎస్ గెలవాలనే ఎత్తుగడ ఉంది. అది బీఆర్ఎస్ గెలవడం ఇష్టం లేని బీజేపీ కార్యకర్తలు కూడా కాంగ్రెస్ వైపు సీక్రెట్గా మళ్ళీండ్రేమో, ఏదైనా జరగవచ్చు. అక్కడ నవీన్ యాదవ్ కూడా ఒక బీసీ సామాజిక వర్గం చేయబట్టి యాదవ సమాజమే కాదు బీసీ సమాజం మొత్తం కూడా తనకు అనుకూలంగా మారింది. వాళ్ళు పార్టీలు ఏం చూడలే కాబట్టి ఇంకా ఇంత పెద్దన జరిగిందని నేను అనుకుంటున్నా. ఏది ఏమైనా ఈ ఎన్నిక చాలా కాంక్రీట్గా జరిగింది. పార్టీ కూడా చాలా సీరియస్గా దీన్ని తీసుకున్నది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా సమిష్టి ఒక కృషికి ఇది ఫలితం.